రైతు తన పొలంలో ఏర్పాటు చేసుకున్నటువంటి Readymade House ఇది. కింద రెండు స్లాబ్ రూములు వేయించుకునేలాగా కట్టుకున్నారు. స్లాబ్ మాత్రం వేయించుకోలేదు, ఫిల్లర్లు పోసుకున్నారు, చుట్టూ గోడలు కట్టుకున్నారు. చుట్టూ అంతా కూడా బాల్కనీ మాదిరిగా ఇట్లా దారి వచ్చేలాగా స్లాబ్ వేయించుకున్నారు. కానీ ఈ మధ్యలో మాత్రం గ్యాప్ ఇచ్చుకున్నారు. పన్నెండు అడుగుల వెడల్పు, ఇరవై నాలుగు అడుగుల పొడవు ఉన్నటువంటి ఈ కంటైనర్ మోడల్ Readymade House తెచ్చుకొని ఇక్కడ ఫిట్ చేయించుకున్నారు. దీనికి ఆరు లక్షల రూపాయలు ఖర్చు అయిందన్నారు. తెచ్చుకొని ఫిట్ చేసుకోవడానికి నలభై వేల రూపాయలు ఖర్చు వచ్చింది. పన్నెండు అడుగుల వెడల్పు, ఎనిమిది అడుగుల డెప్త్. ఇక్కడంతా కిచెన్ ఇచ్చారు. ఇంకా లోపల ఒక బెడ్రూమ్ లాగా ఇచ్చారు. పన్నెండు అడుగుల పొడవు, పన్నెండు అడుగుల వెడల్పు. ఇందులోనే ఒక బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఒక బెడ్ వేసుకున్నారు. కనపడుతున్న వస్తువులన్నీ వీళ్ళు ఫిట్ చేయించుకున్నవి, అందులో ఇంక్లూడ్గా వచ్చినవి కావు. కానీ వీళ్ళు ఇట్లా ఏర్పాటు చేయించుకున్న ఈ ఆరు లక్షల నలభై వేల రూపాయలతో పాటు కింద రెండు రూములు కట్టుకోవడానికి, స్లాబ్ లేకుండా గోడలు పెట్టి చేసుకోవడానికి మొత్తము మొత్తం తొమ్మిది లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది. దీంతో కలుపుకుంటే మొత్తం పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అయిందని చెప్తా ఉన్నారు. వ్యవసాయ పొలాల వద్ద ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు స్లాబ్ తో కట్టుకోవచ్చు. ఇదే డబ్బులు పెడితే, డబ్బులు లేని వాళ్ళైతే రేకులతో కట్టుకొని సీలింగ్ చేయించుకున్నా కూడా చాలా బాగా సెట్ అవుతుందని వారు చెప్తున్నారు. వారి పేరు విజయభాస్కర్ రెడ్డి గారు. గతంలో మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత Gadwal జిల్లాలోని Gadwal మండలంలో ఉన్నటువంటి బస్వల చెరువు గ్రామం ఇది. మొత్తం పది ఎకరాల వ్యవసాయం చేస్తున్నారు. ఇది తాత్కాలికంగా ఒక చోట ఏర్పాటు చేసుకుని మళ్ళీ కొద్ది రోజులకు ఇంకొక చోటుకు మార్చుకోవాలనుకున్న వాళ్ళకు మాత్రమే ఇలాంటి హౌజులు బాగుంటాయేమో. కానీ ఇట్లా రైతులకు పర్మనెంట్ గా ఉండడానికి ఏర్పాటు చేసుకున్నప్పుడు మాత్రం అస్సలు బాగోదు. దీన్ని ఇట్లాంటి సెటప్ అయితే చేయించుకోవద్దు అనేది వారి అనుభవం ప్రకారం వారు చెప్తున్న దాన్ని బట్టి మనకు తెలుస్తుంది.